V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Zaheerabad టౌన్లో Zaheerabad sub division A S P, C I, all S Is ఆధ్వర్యంలో ఈ జహీరాబాద్ సబ్ డివిజన్ పోలీస్ సిబ్బందికి మరియు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఒక మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఈ మెగా హెల్త్ చెకప్లో పోలీసు వాళ్ళకి పర్సనల్ కాకుండా వాళ్ళ డిస్టెంట్ రిలేటివ్స్ కూడా ఇక్కడ మెగా హెల్త్ చెకప్ జరుగుతుంది. పోలీసు వాళ్ళకి కార్డ్స్ ఉంటాయి, ఖర్చు లేకుండా జరిగిపోతుంది. కానీ ఫ్యామిలీ మెంబర్స్, డిస్టెంట్ రిలేటివ్స్కి హెల్త్ చెకప్ ముందుకు వచ్చిన డాక్టర్ ఆ, బాలాజీ హాస్పిటల్ వారికి, ప్రిన్స్ ఐ హాస్పిటల్ వారికి మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పటికే ఒక గంట లోపల ఇప్పటికే ఒక నూట ఇరవై నూట ముప్పై మంది ఈ హెల్త్ చెకప్లో పార్టిసిపేట్ అయ్యారు. మేము అనుకున్న ఒక ఐదు వందల మంది వస్తారు. వాళ్ళందరూ కూడా ఓపికతో అన్ని చెకప్ చేయాలని చెప్పేసి బాలాజీ హాస్పిటల్ వారికి, ప్రిన్స్ ఐ హాస్పిటల్ వారికి మా పోలీస్ శాఖ తరఫున కోరుతూ.
జహీరాబాద్ డివిజన్ సిబ్బంది సిబ్బంది వాళ్ళ పేరెంట్స్, వాళ్ళకి సంబంధించిన ఎవరైనా సరే, ఇంక్లూడింగ్ పాత్రికేయ మిత్రులు కూడా మెసేజ్ ఇవ్వడం జరిగింది. అన్ని రకాల హెల్త్ చెకప్ ఈ ఇందులో భాగంగా జరుగుతున్నది ఈరోజు. తర్వాత షుగర్ టెస్ట్ కానీ, కొలెస్ట్రాల్ టెస్ట్ కానీ, మిగతా అన్ని రకాల ఆ, పరీక్షలు ఇక్కడ నిర్వహించబడుతుంది, ఇంక్లూడింగ్ ఐఆస్ I ఒకటి, డెంటల్ ఒకటి. దయచేసి ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.